So hi friends, welcome back to our channel. చూస్తుగా మా గనిగాడు అందరు ఏ ఫస్ట్ చేసి ఈడే.
HAPPY HOLI.
చేస్ చూసిరా, ఫుల్ పచ్చని చెట్లు, చెట్ల కింద మందు, చికెన్. జాంగ్రీన్ అయితే చికెన్ రెడీ చేస్తుంది చూడండి. ఇగో. మొత్తం అలానే కలిపేస్తున్నాం. ఇక ఊకే కడుగుడు పీసుకుడు ఏం లేదు. ఇక తినని వాళ్ళకేమో గుడాలు, అవి పెసర్లు,
All mixing.
All mixing.
Mixture, mixture.
With mixture. మా అన్న ఫేవరెట్ ఇది, మా సత్యనారాయణ ఫేవరెట్ మిక్చర్. ఏవిఎస్ కంపెనీ ఏమంటే మా వాళ్ళు ఏదో ఇచ్చారు. ఇక ఇగో మీరు కూడా చికెన్ ఇట్లా రెడీ చేసుకోవాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంతే, ఏం సింపుల్, ఏం లేదు కదా.
ఒకవేళ అన్న సరిపోతే ఈడ ఉంది.
అరే, అల్లం పేస్ట్ తెచ్చినాక ఇంకా అల్లం వెల్లిగడ్డ ఎందుకురా?
అల్లం పేస్ట్ ఉంది.
అరే, మంట వేస్ట్ గా పోతుంది.
అయిపోయింది.
ఆగు.
అయితే అయితే ఆగరా.
సో ఇప్పుడు ఎవరు కుకింగ్ మాస్టర్ ఎవరన్నా?
చెంచాలు తేలే, చెంచాలు.
తెచ్చాను.
తయారు చేసుడేమో.
ఉప్పు అన్న, ఉప్పు.
అమ్మో పప్ప, అరే ఉప్పు ప్యాకెట్ తెచ్చినావు కొత్తది, ఎందుకు కంగారు పడుతున్నారు?
నేను మీకు తెచ్చి.
ఏంది, ఉప్పు తెచ్చినావా?
మసాలా ఇప్పుడు ఏమైందిరా? అయితే అల్లం వెల్లిగడ్డ.
5 రూపాయలు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్న. సుక్క ఫ్రై చేద్దామా కర్రీ లాగా?
ఉల్లిగడ్డ అట్లా వస్తుంది అల్లం వెల్లుల్లి.
కొంచెం గ్రేవీ ఉండని అన్న, మంచిగా మనకు రైస్ లాగా అవసరం వస్తాయి కదా, కొంచెం గ్రేవీ.
ఛే, కట్టెలే ఇన్ని అయిపోతట్టున్నాయి.
అరే కట్టెలు లేకపోతే ఉన్నాయి తీరా. అరే నిన్ను నువ్వేం దగ్గర మేమే ఈ మామ నేడదేమంటారు అని వాళ్ళు బాధపడతా.
ఎందుకు వెళ్తలే, జర అయినా కరన్నా పెట్టకపోయినావు అవో.
అయిపోతే తీరా అదిరా, 2 నిమిషాలు ఆగు.
ఏందన్నా నువ్వు కలుపుతుంటే మొత్తం వాసన వస్తుంది.
గుమ్మాలు వస్తుందారా?
అమ్మ, అప్పుడే ఎల్లిపాయలు వేసినావా?
అన్ని.
ఎల్లిపాయలు వేయాలి, నిమ్మకాయలు పిండాలి, పుట్టకాయలు టాక్సిన్స్ మొత్తం గుంజేస్తుంది. మాడిపోతుంటే అడవులలో ఇట్లా మట్టి తీసుకున్నావు, అట్లా తీసుకున్నావు, మన్ను తీసుకున్నావా? అప్పటి నుంచి ఒక్కడే ఉండి ఒక్కడే గిన్నె ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఆల్టర్నేట్.
ఇంటి పోయినాక లేడీస్ ఇంట్లో ఉన్న వాళ్ళు తిట్టకుండా ముందు జాగ్రత్తగా తాగి గిన్నెలు ఖరాబ్ చేసుకొని వచ్చిర్రు, మీరు తాగి వచ్చిర్రు, మేము అడగాల, మేము తుడవాలా అంటారు కాబట్టి వాళ్ళు ఇట్లా ఒక చేయి పెట్టగానే వెళ్ళిపోతానికి ముందు జాగ్రత్తగా ఇట్లాంటి ముందు జాగ్రత్తగా చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్ అందరు చూస్తారు కదా, మేమైతే మా బ్రాండ్ అయితే వచ్చేసి రాయల్ గ్రీన్.
మొన్న రోజుల ముందు నుంచి ముందు నుంచి ఉంటే అన్నా.
ఫస్ట్ వచ్చి చేస్తున్నాం. అందరికీ HOLI, అన్ని HOLI శుభాకాంక్షలు.
నీళ్ళు
వద్దు, బూతులు వద్దు మాస్టారు.
ఫుల్ బాటిల్ ఒకటి.
మా వాడిని ఏమైనా తెగ్గేసినాం, కష్టమవుతుంది వల్ల.
మందు
ఇట్లానే ఉంటాం. No smoke.
No బీర్లు, ఓన్లీ మందే అందరు. బా ఇదైతే మంచి మంచి శుభవర్ణం. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి పెంచిండు 30 30. <laughs> సో మాకు అది కూడా
అదొక బీర్ తీసుకుంటే ఇది ఒక క్వార్టర్ వస్తుంది, ఇంకొక 30 కలిపితే
శుభ పరిణామం.
మళ్ళీ ఒక వాటర్ బాటిల్ వస్తుంది. 300లో మొత్తం 250లో మొత్తం అయిపోతుంది.
సో చాలా రోజులు కలిసినాం అనమాట ఇట్లా బ్రదర్స్ అందరూ. వీళ్ళందరూ ఫ్రెండ్స్ కాదు,
కూడా లాస్ట్ మూమెంట్ లో మంచిగా ఉంటుంది.
అన్న ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ చాకి. నాకు ఉల్లిగడ్డ.
ఫ్రెండ్స్, మీరు ఎలా HOLI celebration చేశారో కామెంట్ చేయండి.
చాకు చాకు.
కామెంట్ చేయండి. వా అన్న లాస్ట్ ఒక్క ముక్క మాట్లాడినా మంచి ముక్క మాట్లాడండి. సో మీరు ఎట్లా చేసుకురో కామెంట్ చేయండి. సో మా అయితే ఇంకా ఉన్నది ముందు ముందు వీడియో ఇప్పుడే స్టార్ట్ అయింది. మా అన్న పాపం వాడు ఒక్కటే వండుతుండు. సో అయితే లొకేషన్ చూస్తారా? ఇవి ఏం చెట్లు అన్న ఇవి?
తొక్కపురం.
సపోటా.
సపోటా తోట, సపోటా తోట ఫ్రెండ్స్.
విలేజ్.
ఏదో కూల్ వాటర్ మొత్తం అంతా చాలా బందోబస్తు వచ్చినాం ఇలా సాయంత్రం వరకు.
తొక్కపురం విలేజ్, భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా.
ఇలా
మాదే.
ఎంగ పామవుతుంటే ఇంకెట్లుంటుంది?
రెండు ఆటోలలో.
బయటకు వచ్చినప్పుడు ఇట్లా ఆయిల్ వేసుకొని చేసుకుంటే ఏంటంటే మందు తాగినప్పుడు కొంచెం తొందరగా డైజెషన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఉప్పు వేసుకున్నా కూడా కొంచెం తొందరగా అవుతుంది మనకు, గ్యాస్ అనేది కూడా ఉండదు ఇలా.
అదే ముందే.
ఏమన్నా ఇట్లాంటి దాంట్లో ధనియాల పొడి కూడా వేసుకుంటే కూడా ఇంకా బాగుంటది. ఎందుకంటే ఈ తాగేటప్పుడు చాలా పని చేస్తాయి ఇట్లాంటివి.
ధనియాల పొడి షాప్ పొడి వేయాలని అడిగినా.
వేసుకోవాలి అప్పుడప్పుడు. ఇట్లా సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరు ఉంటుంది.
రైస్లా?
ఇప్పుడు మటన్ చికెన్ కానీ గ్రేవీతో తిన్నా చాలా బాగుంటది. ముక్కలు లేకుండా ఇలా ఇట్లా
ఇది తక్కువ వేరు మళ్ళీ చికెన్ ఇట్లా అల్లు ఇల్లు వేస్తే ఎక్కువ కావాలి.
మొత్తం పొలాల
చాలా బాగుంటది. మీరు కూడా ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు ఇట్లాంటి లొకేషన్లలో ఫ్రెండ్స్ తో కానీ, చాలా మంది ఫ్రెండ్స్ తో వెళ్ళినప్పుడు ఇట్లాంటివి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటది. మీరు కూడా ఇట్లా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, బాగుంటది, చాలా బాగుంటది. ఇట్లా మా బ్రదర్స్ కి ఒకసారి చూపిస్తున్నాం, ఎందుకంటే అందరము తెలుసు అందరికి, కానీ ఇంకా లైవ్ చూస్తే ఇంకా బాగా తెలిసి ఉంటుంది.
అంతే. సో మేమందరం బ్రదర్స్ అండి, ఫ్రెండ్స్ కాదు. మా దర్గాయి ఫ్యామిలీ, దర్గాయి వారి ఫ్యామిలీ సూపర్ అన్న. అన్నదమ్ములు కలిసి తేడా అన్న తమ్ముడు తేడా లేకుండా ఒక్క దగ్గర మందు పంచుకోవడం చాలా చూడచక్కగా ఉంటుంది. మీరు ఎవరికి ఏ ఏ సందేశం ఇస్తున్నారు మీరు?
ఇట్లాంటి విషయాలు అందరికీ ఇట్లా కలిసి ఉండడం చాలా అరుదుగా ఉంటారు, ఎవరు ఉండరు. చాలా 99% ఎవరో ఒక్కరే ఉంటారు. ఎక్కడనైనా మొత్తం తీసుకున్నా కూడా ఏ విలేజ్ కానీ టౌన్ కానీ డిస్ట్రిక్ట్ కానీ ఎక్కడ పోయినా కూడా మా బ్రదర్స్ అంటే ఏ వాళ్ళకాళ్ళకు కమిట్మెంట్ అనేది కూడా ఉండదు, అసలు మాట్లాడుకోరు కూడా, విజ్ చేసుకోరు ఫస్ట్.
సో మాస్టర్ చికెన్ ఎందాక వచ్చింది చూద్దాం ఒకసారి.
ఓకే.
చలో, కట్టెలు సరిపోతాయా అన్న? అన్న అది అది బట్ట ఇయ్యి అన్నకు, అది కాదు, అది.
ఇది కొంచెం కారం.
కొన్న కారం కదా, కొంచెం అపసపని ఉంటుంది మాస్టర్.
పొద్దుగాల ఇన్నే ఉంటాయి అయిపోగా నువ్వే మంచిగా మీ తమ్ము ఇద్దరు మిలిసి
కానీ మనకు ఈ ఇది మిస్ అవుతాం కదా అన్న, ఇట్లా ఇంట్లో ఎప్పుడైనా వండుకుంటాం.
మంచిగా ఉండదు కదా.
అది అరే ఇంకా చెట్ల కూర పెట్టిన రాడు.
జూమ్ కొంచెం గనియాందం గనియాందానం ఉన్నట్టు.
మర్చిపోతే ఎట్లా?
నిండా ఉంది అది.
అది నిండా రాయలుగా.
ఆడు మర్చిపోతాడా? మళ్ళీ వస్తాడు ఆడు. పెద్ద 20 కిలోమీటర్లు ఉందా? 30 కిలోమీటర్లు అదే ఆడేమన్నా 20 కిలోమీటర్లు ఉన్నా, 30 కిలోమీటర్లు ఉన్నా. ఇంకోటి చేస్తాడు, ఎంత అయితే చుట్టూ అయితే నీకు పోయి బండి ఆపి ఈ నుంచి చూసి ఇంటికి వచ్చి ఇట్లా తీసుకొని పోతాడు.
మళ్ళీ ఎప్పుడా ఆడు ఒక్కసారి వస్తే మళ్ళీ చెప్పాడు ఇక.
అని ముత్యాలు కొన్నిసార్లు.
ఇప్పుడు మల్లారెడ్డి.
మళ్ళీ రెడీ ఉన్నట్టుగా నాయనా.
చేయాలి కావాలని కూడా పిలుస్తారు మీడియాలు కామెంట్కు.
నేను పని మీద పోయినా కదా, ఫ్లెక్సీల పని మీద పోయినప్పుడు మొత్తం అలానే కూర గీర అన్నం కూడా అన్నానికి పెద్దవి ఉంటాయి. అదే మనం అన్నం పోయినప్పుడు అన్నానికి పెద్దవి, కూరకు చిన్నవి.
ఫ్లెక్సీల పని మీద పోయినా.
మట్టి రుద్దు.
మొత్తం పోయినా మంచి అవే వాడతా అన్నట్టు. బయట ఇట్లా పడే మన అన్నం వస్తప్పుడే బరువు ఉండాలి, పోతేప్పుడు నీట్గా ఉండాలి అంతే. వస్తప్పుడే బరువు ఎత్తుకోవాలి, పోతేప్పుడు
ఏముండే వచ్చేటప్పుడు ఏముండదు అన్నట్టు.
నీట్గా అఫీషియల్గా పోవాలన్నట్టు.
ఏం చేయాలి ఇట్లా అంటే పోతుంది అని అంతే. లేకపోతే గిన్నెలు జాస్మిన్ ఉంటారు కదా.
అన్నా ఇప్పుడు మీరు అన్నం వండుతున్నారు మాకు, మరి తిన వాళ్ళకి ఎట్లా పలుసు పులుసు?
పచ్చడి తెచ్చుకున్నావు కదా నువ్వు.
పచ్చడి తెచ్చిరుగారా?
అరే అవును, లేదే
పిక్కిల్స్ అన్నా నాదే.
పచ్చడి ఏదన్నా మరి.
అమ్మ మీరు చికెన్ తోటి తిని మాకు పచ్చడి మెతుకులు పెడతారే.
తినురు మీరు వడదన్నారా చికెన్?
పచ్చడి ఉందా ఆడ? గిన్నెలలో వేసిన, గిన్నెలలో ఉన్నదా? ఓ రమేష్ అన్న పడేసినావా?
కనీసం పన్నీర్ కూర నన్ను ఉండాలి,
గ్లాస్.
పన్నీర్ కర్రీ అని ఉండాలి.
ఈయన లైటర్ చోరు తాగుతాడు.
ఇంత పుష్టిగా ఏం తినను.
అంతే. ఇప్పుడు మొత్తం తినందంటే మేము ఇద్దరమేనే. నేను కూడా తింటే కానీ ఇయ్యాల తినకు అంతే.
ఏ తినకుండా తిన.
ఏ 12 దాటింది కదా.
నేను తింటే గిట్ల ఎందుకుంటుంటే నేను ఆ మొత్తం ఆడనే ఉంటుంటే నేను.
ఆల్రెడీ 12 అయిపోయింది కదా, ఇంకేముంది?
అరే కాదు, ఇప్పుడు గణేష్ తినే ఉంటే ఆయనకు నచ్చినట్టు అనుకోండి దగ్గర ఉండి జాంగిరా తింపి చంపుతాడు.
నేను తినేది ఉంటే
ఇప్పుడు మొత్తం నా అట్ట కాదు ఇట్ట కాదు, ఇంత కారమే ఇంత ఉప్పే
12 అయిపోయింది కదా, ఇంకేం తినరా ఇక?
ఇంత కారమే గట్ల ఉంటే అరే కూర అమ్మ మీకు కూర ఉండరా ఏమరా అంటాడు.
నేను తినేది ఉంటే గిట్ల ఎందుకుంటుండే కథ వేరే ఉంటుండే.
ఇక అవన్నీ కాదు, అరే కానీ అయిపోయింది కదా.
అదే వద్దు సెట్ కాదు. కొన్ని ఏండ్లది ఇవ్వాలి ఇట్లా తీసి పెడతాం.
నువ్వు పండుగ పూట ఇచ్చి పెడితే ఏమవుతుంది?
వద్దు కనపనాది వద్దు
మంచిగా కలిసి వచ్చింది.
అటు
ఏమన్నా
అనవసరంగా నన్ను ఎక్కువ ఫోకస్ చేయకు అసలు. జీవోబిటి
అది
ఏంజీ ఒకటి.
జీవోబిటి
అదే అన్పనాది అట్లా ఏమన్నా ఇన్ని ఏళ్ళది ఒక హోలికి తీసి పెడతాం.
శుక్రవారం శుక్రవారం ఏందన్నట్టు మళ్ళీ దేనికి రా?
కూడమైసాం
కూటమైసమ్మదా? ఓకే ఓకే, అమ్మో చాలా పవర్ఫుల్ రూ.
కానీ కోటమైసమ్మ శుక్రవారమ్మా.
శుక్రవారం అమారుగా
ఏళ్ళు లేని
కానీ ఒకటా? అరే మనకి
అవును, మందు కూడా తాగకపోయేదానా?
చెప్పులు కూడా వేసుకోపోయేది.
సెట్ అయితే లేదు.
రెండు ఇసిపెట్టి.
చెప్పులు అంటే అసలు మనం యాక్సిడెంట్ అయ్యి వల్లేదా ఉష్ణోగ్రత, అప్పటి నుంచి చెప్పులు వేస్తున్నా. లేకపోతే చెప్పులు వేయకపోతే.
మనకు ఎదురుగా తల్లి మనం పోతున్నప్పుడు ఇంత మొక్కిపోయినాం అనుకో, ఏం కాదు.
మన గ్రామ దేవత ఆమె కోటమైసమ్మ.
గ్రామదేవత, కులదేవత.
గ్రామ దేవత.
కులదేవత కాదు.
ఇప్పుడు మనది
మన
మనం ఉన్న ఏరియా ఏం తెలుసా?
ఇందిరానగర్కి.
మనం ఉన్న ఏరియా చాలా హైట్ ఏరియా అన్నట్టు అది.
అందుకే కోట కోట అంటారు అందుకే.
గ్రామనే కాపాడుతుంది అందరినీ. ఇప్పుడంతా కోట అంతా గడ్డ ఉండాలి.
భువనగిరి గుట్ట ఉందా, దానికి ఒక అందుకము, ఒక కోట అవుతుందా?
ఇక
మన అవి మనం ఉన్న జాగాలో ఒకప్పుడు పంట పొలాలు, అదొక కోట గడ్డ, అక్కడ అమ్మవారు కోటమైసమ్మ తల్లి.
రే రే రే, రికార్డ్ రికార్డ్ రికార్డ్.
ఇది మారమ్మ తల్లి.
రికార్డ్ అవుతుంది.
మారమ్మ తల్లి.
తరే నానే తరే నానే.
మనకు కోటమైసమ్మ అంటే ఏంటంటే అప్పట్లో ఇప్పుడు దాదాపు ఒక 100 ఏళ్ళ పైనుంచి
అంటే కోటమైస అమ్మవారిని కూడా మన భువనగిరి గుట్టను పరిపాలించిన రాజులు కూడా వాళ్ళు అమ్మవారిని వేడుకున్నారు, పూజ చేయించారు, వాళ్ళు దర్శించుకున్నారు కూడా అప్పట్లో.
దర్శించుకున్నారు.
ఇందిరానగర్ అనే పేరు రాక ముందుకు మనమున్న ఏరియా పేరు కూడా పోచమ్మ వాడనే.
పోచమ్మవాడ కోటగడ్డ.
కోటగడ్డ.
చేసి ఆడికి పోయి తీసి
ఇన్వాల్వ్ పెడతారు.
సో ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇలా holi పండుగ వైన్స్ బంద్ ఉంటాయని చెప్పేసి నిన్ననే తీసుకున్నాం మేము మూడు ఫుల్ బాటిల్. సో మాకైతే ఇక మందు బాధ అయితే లేదు. సో నిమ్మలంగా చెట్ల కిందకి వచ్చినాం, కూర్చున్నాం. HOLI మాత్రం ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం. సో మా అన్నలు ఇక ఒకరు ఒక దగ్గర పనిచేస్తాం కాబట్టి రెగ్యులర్గా ఎప్పుడు కలవము. సో అకేషన్ వచ్చింది కాబట్టి కలిసినాము. సో మీరు కూడా ఇట్లా కలిసి ఎంజాయ్ చేసుకోండి అప్పుడప్పుడు, 6 నెలలకు ఒకసారి, ఏడాదికి ఒకసారి.
మందు అయిపోతా ఉండాలి, నీళ్ళు పోసి మందు మళ్ళీ బాటిల్ నిండా చేస్తూనే ఉన్నాం ఎప్పటికప్పుడు.
గట్ల లేదు, అవసరం కూడా తెప్పించుకుంటాం కానీ.
లేదు, ఫ్రీ చేసి రావడం తక్కువ తాగురు, తక్కువ తాగురు, ఏ ఫంక్షన్ అయినా సరే కానీ లిమిట్గా తాగురు, లిమిట్గా తిరుగురు, ఎక్కువ తినకు.
దేవులాడే అలా దేవులాడే వేసుకో, అయ్యేదేముంది.
ఏ ఎవరు వాడైతే ఇటలేడు ఇక.
ఉన్నదే పీస్ లేదు అంటే చెప్తున్నావు, దేవులాడుకొని ఉండదే మీరు ముగ్గురు ఇంకా
మన పాలమంతిలో ఉంది
మిగతా అట్లా పోత పోతే కానీ
లివర్
గాయస్, ముందుగా మా వాళ్ళు పాలమంత చికెన్లో ఉంది కానీ పాపం లేదా?
లే, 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 అదే దాదాపు 18 సంవత్సరాలు శుక్రవారం పాటించబట్టి ఇవాళ ఒక రోజు
వా.
పచ్చిమిర్చి వేసిర్రు, కారం వేసి.